నేను మీ శ్రీకాంత్. ఉమ్మెత్త మొక్క ధాటుర ఒక విషపూరిత మొక్కగా గుర్తించబడింది. ఇది సాధారణంగా ఔషధ మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం కూడా ఉపయోగించబడుతుంది. వివరాలు: ఉమ్మెత్త మొక్క శాస్త్రీయ నామం డెటూరా మేటల్ మరియు డెటూరా స్ట్రమోనియం. ఉమ్మెత్త జాతులు. ఉమ్మెత్త మొక్కకు అనేక జాతులు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా రెండు ప్రధాన జాతులు ఉన్నాయి. ఒకటి, డెటూరా మేటల్ ఎక్కువగా ఆసియా, భారత ఉపఖండంలో కనిపించే జాతి. రెండు, డెటూరా స్ట్రమోనియం అమెరికా మరియు యూరప్ ప్రాంతాల్లో కనిపించే జాతి. వైవిధ్యం: ధాటుర మేటల్, ధాటుర స్ట్రమోనియం. కుటుంబం సోలనేసి, బంగాళదుంప కుటుంబం. ఇతర పేర్లు: తెలుగులో ఉమ్మెత్త, ఉమ్మత్తగిన్నె. హిందీలో ధతూరా, ఆంగ్లంలో thorn apple, devil's trumpet, jimson weed. సంస్కృతంలో ధత్తూర, ఉయమ అత్త. లక్షణాలు: దీని ఆకులు పెద్దవిగా, కొద్దిగా కొరకపుల్లలాగా ఉంటాయి. పుష్పాలు పచ్చదనంతో నిండి ఉండే తెలుపు లేదా ఊదా రంగులో ఉంటాయి. ఇవి గడియారాకారంలో ఉంటాయి. పండు ముళ్ళు కలిగిన గోళాకారంగా ఉంటుంది. పండిన తర్వాత విరిపివేస్తే లోపల నల్లని గింజలు ఉంటాయి. ఉమ్మెత్త మొక్క వేరు వ్యవస్థ డెటూరా రూట్ సిస్టమ్. తల్లి వేరు వ్యవస్థ టాప్రూట్ సిస్టమ్ అంటే ఒక ప్రధాన మూల వేరుకు అనుబంధంగా చిన్నపాటి జుట్టువేరు లాటరల్ రూట్స్ విస్తరిస్తాయి. ప్రధాన వేరు తగినంత లోతుకు చొచ్చుకుపోతుంది మరియు అనుబంధ వేర్లు చెరుకు వలె పక్కలకు విస్తరిస్తాయి. మొక్కకు బలమైన స్థిరత్వం కల్పించేలా ఉండే ఈ వేర్లు చిక్కగా, కొంచెం గట్టిగా, తెల్లటి లేదా ముదురు గోధుమ రంగులో ఉంటాయి. ఉమ్మెత్త మొక్క వేర్లు కూడా దీని ఇతర భాగాల మాదిరిగానే విషపూరితమైన ఆల్కలాయిడ్స్ ఆట్రపీన్, స్కోపోలమీన్, హయసయమీన్ కలిగి ఉంటాయి. ఇవి అధిక మోతాదులో తీసుకుంటే మైకం, విరేచనాలు, మూర్ఛలు వంటి లక్షణాలు కనిపించవచ్చు. విషపూరిత స్వభావం. ఉమ్మెత్త మొక్కలో అట్రపీన్, స్కోపోలమీన్, హయసయమీన్ వంటి ఆల్కలాయిడ్లు ఉంటాయి. ఇవి అధిక మోతాదులో తీసుకుంటే మానసిక భ్రమలు, మైకం, ఎటుపోతూ నడవలేకపోవడం, తీవ్ర విషప్రభావాలు కలిగించవచ్చు. దీనిని నిర్దిష్ట ఆయుర్వేద, సాంప్రదాయ వైద్యంలో మాత్రం నియంత్రిత మోతాదులో వాడుతారు. ఉపయోగాలు: ఆయుర్వేదంలో నొప్పి తగ్గించేందుకు, ఆస్తమా, చర్మ వ్యాధుల చికిత్సలో వాడతారు. ఆధ్యాత్మికంగా శివుడికి ప్రీతిపాత్రమైన మొక్కగా పూజల్లో ఉపయోగిస్తారు. శాస్త్రవేత్తలకు ఆసక్తికరమైన మొక్క. ఇది హల్లూసినేషన్, భ్రాంతి కలిగించే గుణాల వల్ల కొన్ని తత్వశాస్త్రపరమైన ప్రయోగాల్లో ఉపయోగించబడింది. వ్యవసాయ ప్రాముఖ్యత. ఉమ్మెత్త మొక్క తేలికగా పెరుగుతుంది. ఎక్కువ జాగ్రత్తలు అవసరం లేదు. ముఖ్యంగా ఎండల ప్రాంతాల్లోనూ ఈ మొక్క బలంగా పెరుగుతుంది. ఇది విరివిగా వ్యాపించడానికి వీలైన ఆటో డిస్పర్సల్, ఆటో డిస్పర్షన్ గుణం కలిగి ఉంది, అంటే విత్తనాలు స్వయంగా పాకిపోతాయి.
హానికరం గమనిక: దీన్ని తినడం లేదా పొగపట్టడం తీవ్ర అనర్థాలకు దారితీయవచ్చు. చిన్నపిల్లలు మరియు పెంపుడు జంతువుల నుండి దూరంగా ఉంచాలి. గమనిక: ఉమ్మెత్త మొక్కను అనుమతి లేకుండా ఔషధంగా ఉపయోగించకూడదు, ఎందుకంటే ఇది తీవ్రమైన దుష్ప్రభావాలను కలిగించవచ్చు.
Thank you for watching. Thank you for watching. Please subscribe.